కాబట్టి నేను అనేటువంటి భావనతో ఎప్పుడైతే కర్మ చేశానో నేను కర్తనయ్యాను. కర్తన కావడం వల్ల భోక్తనయ్యాను. కాబట్టి నా కర్మఫలాన్ని నేను అనుభవించడం కోసంగా మళ్ళీ జన్మించాల్సినటువంటి అవసరం ఉంది. How the cycle of the birth and death continue goes on. కాబట్టి ఇంతవరకు ఇది నడుస్తూనే ఉంటుంది. అంటే భేద దృష్టి ఉన్నంత వరకు అజ్ఞానం ఉందని అర్థం. నాయన, భేద దృష్టి ఉన్నంత వరకు అజ్ఞానం ఉంది, అజ్ఞానం ఉన్నంత వరకు సంసారం ఉంది. భేద దృష్టి ఉన్నది అని అంటే అజ్ఞానం ఉందని అర్థం, అజ్ఞానం ఉంది అని అంటే సంసారం ఉంది అని అర్థం. ఇప్పుడు అది పోవాలి, అది పోవాల్సినటువంటి అవసరం ఉంది. తస్మాత్ కారణాత్ నా జీవేశ్వరయోః భేదబుద్ధి స్వీకార్య. తస్మాత్ కారణాత్, ఈ కారణం చేత, ఎందువల్ల జీవేశ్వరయోః, జీవేశ్వరులకు వాళ్ళ మధ్య భేద బుద్ధి, ఈ భేద జ్ఞానం ఏదైతే ఉందో నేను వేరు ఆయన వేరు అనేటువంటి స్వీకార్య నా
అరే బేటా
జీవేశ్వరయోః భేద బుద్ధి స్వీకార్య. కాబట్టి వీళ్ళిద్దరి మధ్య భేదాన్ని అంగీకరించడానికి అవకాశమే, స్వీకరించడానికి అవకాశమే భేద బుద్ధి స్వీకార్య నా.
పేపర్లో పెట్టు బిడ్డ.
మన జీవితంలో భేద
నువ్వు కూడా చెప్పు, నువ్వు కూడా చెప్పు. చిన్న చిన్న పేపర్లో ఎవరు ఇస్తారు.
మీరు చెబుతున్నారు
ఇంటికి బొట్టు కొట్టాలని
విజ్ఞానం లేదు కదా
అప్పుడే
టెన్త్ తర్వాత 3 ఇయర్స్ అట.
తెలుసుకునేవాడు సార్.
అరే నిదానా. అరే
వాస్తవానికి లేదు, లాజిక్ లేదు, దానికి చేసుకోవచ్చు కదా. పరిస్థితుల్లో భేదం ఉంది కదా, భేదం లేదు ఎట్లా చేస్తారు? భేదం స్వీకరించడానికి అవకాశం.
చాలు ఇక బొట్లు ముట్టకండి. మా దగ్గర చేయడం తప్ప మన మీద.
అందరికీ
భక్త మహాశయులారా, శ్రీ వీర బ్రహ్మేంద్ర ఋషీశ్వర సద్గురుమూర్తి ప్రబోధించినటువంటి కాలజ్ఞాన వచనానుసారముగా 1965వ సంవత్సరమున ఒక ఈత చెట్టు పైన 10 ఈత చెట్లు కలిగి, అనగా 10 తలలుగా గీతామాత వెలిసినటువంటి పుణ్యక్షేత్రము ఈ సద్గురు సంస్థానం. సద్గురు అనుగ్రహము చేత బ్రహ్మశ్రీ కొమురవెల్లి భూమయ్యాచార్య స్వాముల వారు 1970 సంవత్సరమున గీతామాతను దర్శించి గ్రామస్తుల సహాయ సహకారములచే, దాతల ధన వస్తు సహాయ సహకారములచే.